అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవ సందర్భంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా విచ్చేసిన డిచ్పల్లి సిఐ గారు వినోద్ గారికి స్వాగతం, సుస్వాగతం. ఒకసారి చప్పట్లు కొట్టండి సిఐ గారికి, మరియు ఎస్ఐ గారికి, పోలీస్ సిబ్బందికి, వీడీసీ చైర్మన్ కిషన్ గారు మరియు సేల్ లింగం కాంగ్రెస్ పార్టీ
దాంట్లో మంచి అవగాహన ఉంది సార్ చెప్పడానికి. అటువంటి ప్రోగ్రాన్ని ఈరోజు వెళ్ళొద్దు, హెల్మెట్ లేని బయటకు వెళ్ళొద్దు. మనం కూడా చూస్తున్నాము, మీరు కూడా ఈ మధ్యలో బండ్లు నడిపిస్తున్నారు చూస్తున్నాను. మెల్లగా వెళ్ళండి, బండ్లు తీయకండి. ఎందుకంటే రేపు కాలు చేతు ఏదైనా ఇరిగినా కానీ చాలా ప్రమాదము. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం కూడా కొద్దిగా మాదక ద్రవ్యాలు డాడీలకు వాళ్ళకు వాళ్ళ నుంచి మనకు అలవాటు అవుతాయి. మనం కూడా దూరంగా ఉందాం, వాళ్ళకు కూడా చెప్దాము, ఇది వద్దు డాడీ, ఇది వద్దు, ఇది చెయ్యొద్దు అని చెప్పేద్దాము. ఈ విషయం, ఈ కార్యక్రమం చిన్న విషయం నాకు ఇచ్చినందుకు చాలా చాలా సంతోషం సార్. ఎందుకంటే నాకు అది లేదు ఇటు.
ఎల్ఎఫ్ఎల్హెచ్ సాయిల్ గారు. సరే, ఏదేమైనా మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయ సిబ్బంది అందరికీ ఈ డ్రగ్స్ మహమ్మారి పైన ప్రభుత్వం చాలా గట్టి నిర్ణయం తీసుకుంది. అది విద్యార్థి దశలోనే అవగాహన కల్పించాలా, ఈ వ్యతిరేకంగా మంచి అవగాహన వల్ల యువత మత్తు నుంచి బయటకు వచ్చి ఒక ఆరోగ్యకరమైన వాతావరణం వల్ల ఆరోగ్యకరమైన పౌరులుగా తయారు చేయాలనేది ఈ ర్యాలీ యొక్క ప్రధాన ఉద్దేశం. ఇది ఏ రూపంలో ఉంటుందంటే హెరాయిన్ మరియు గంజాయి, సిగరెట్, మట్కా, ఇట్లాంటి సారా, కళ్ళు ఇవి సేవించిన వాళ్ళు, దీనికి బానిస అయిన వాళ్ళు ఏ పౌరుడు కానీ ఏ కుటుంబం బాగుపడలేదు. దీనికి పేద ధనిక తేడా లేదు. తాగి వచ్చిన కుటుంబము వల్లకాడుతో సమానమవుతుంది. అర్ధాంతరంగా ఆయుష్ ముగుస్తుంది. ఒకవేళ తాగి వాహనం నడిపిన వాళ్ళు ఇంటికి చేరుకుంటారన్న గ్యారెంటీ లేదు. కనుక దీనిపైన పూర్తి అవగాహన ఉండాలా. భవిష్యత్తులో కూడా మీరు ఇట్లాంటి మత్తు పానీయాలకు బానిస కావద్దని తెలియజేయడం జరుగుతుంది. ఇది అందరూ గమనించాలా, పాటించాలా. ఇప్పుడు మన సీఏ గారు మాట్లాడతారు.
Good morning all. So అందరూ కూడా చాలా డిసిప్లిన్డ్గా ఉన్నారు. సో దాన్ని బట్టి మీ ఎన్విరాన్మెంట్, మీ స్కూల్లో మీ టీచర్స్ మీ అందరినీ ఏ విధంగా మౌల్డ్ చేస్తున్నారు అనేది క్లియర్గా అర్థమవుతుంది. సో ఇప్పుడు ఈ అంతర్జాతీయ మాదక ద్రవ్యాలు, సో ఈ డ్రగ్స్ అనేటి మన సొసైటీ మీద చాలా ఇంపాక్ట్ ఉన్నది. సొసైటీ అంటే అందులో మనమే ఉంటాము. మనం ఏ సొసైటీలో ఉన్నామనేది మనం చెక్ చేసుకోవాలి. సో మనం సెక్యూర్డ్ సొసైటీలో ఉన్నామా, లేదు అంటే ఇబ్బందికరమైన సొసైటీలో ఉన్నామా అని. కాబట్టి ఈ డ్రగ్స్ అనేది ఎక్కడి నుంచో తయారైతలేవు. మన కొంతమంది అక్కడ ఈ గంజాయి అనేది ప్లాంట్ చేసేసి, అది కూడా ఒక చిన్న మొక్క, అది ఒక ninety days hundred hundred days crop. దాన్ని ఆ లీవ్స్లో నుంచి తీసుకొచ్చి వాటిని ఎండబెట్టి డిఫరెంట్ ఫామ్స్ కూడా చేంజ్ చేసుకుంటూ ఉంటారు. వాటిని ఎండబెట్టడం వల్ల కొంతమంది సిగరెట్లలో పెట్టుకొని తాగడం, కొంతమంది డైరెక్ట్ కన్జ్యూమ్ చేయడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. సో మీరు పిల్లలు, మీకు ఎందుకు అంటే మీకు ముందుగా అవగాహన ఉండాలి. అంటే ఈ సొసైటీలో జరుగుతున్నటువంటి అంటే అత్యంత ప్రమాదకరమైంది. ఎందుకంటే మనిషి మీద అది ఒకసారి కన్జ్యూమ్ చేస్తే అది మెల్లమెల్ల మెల్లమెల్లగా అడిక్ట్ అయిపోతాడు, దానికి బానిస అయిపోయి తర్వాత ఆయన ఏం చేస్తున్నాడు, ఏం ఎవరితో మాట్లాడుతున్నాడు, ఎట్లా మాట్లాడుతున్నాడు, ఏ విధంగా రియాక్ట్ అవుతున్నాడు అనేది కూడా తెలియదు. ఆయన చేసే అఫెన్స్ అంటే నేరం కూడా, నేరాలు కూడా మారిపోతూ ఉంటాయి. సో ఆ అంత ఇంపాక్ట్ ఉంటుంది. ఒక్కసారి దానికి అలవాటు పడితే మానేయడం కష్టమవుతుంది. చాలామంది చిన్న చిన్న స్టేజ్లో అంటే ట్వెల్త్ స్టాండర్డ్, టెన్త్ స్టాండర్డ్, కొన్ని స్కూళ్ళలో మీరు ఆల్రెడీ చూసుంటారు, చాక్లెట్ల రూపంలో వాటిలలో కూడా కొన్ని స్కూల్లో ప్రిమిసెస్లో చేస్తున్నారు సిటీలో అని, అవన్నీ కూడా పట్టుకోవడం జరిగింది. కాకపోతే ఇప్పుడు మీకు తెలియడం తెలవడం వల్ల, దాని గురించి మీకు అవగాహన ఉండడం వల్ల మీ విలేజ్ లోపల మీరు అటువంటి ఏమన్నా మీకు కనబడితే మీకు డయల్ హండ్రెడ్ ఉంది. So dial hundred one double zero కొడితే పోలీస్కి కాల్ వెళ్ళిపోతుంది. అటువంటి ఏమన్నా ఉంటే మాకు చెప్పండి. సో మేము డీటెయిల్స్ కూడా అడగము. మీరు ఎస్ఐకి చెప్పినా, నాకు చెప్పినా, ఎవరికి చెప్పినా కూడా ఎవరు చెప్తున్నారు అనేది కూడా మేము అడగము. సో అటువంటి ఏమైనా ఉంటే మేము చెక్ చేసుకొని వాళ్ళ మీద చేసుకుంటాం, యాక్షన్ తీసుకుంటాం. సో మీరు అందరు పిల్లలు. సో జనరల్గా మీ పేరెంట్స్ కానీ ఇంకెవరైనా కానీ సొసైటీలో పక్క వాళ్ళు చెప్తే వినకపోవచ్చు, ఇంకెవరైనా చెప్పినా వినకపోవచ్చు, కానీ మీరు చెప్తే వింటారు. సో మీరందరూ కూడా ఏంటి అంటే ఇప్పుడు మేము చెప్పేటి అని కూడా మీ ఇళ్ళలో డిస్కస్ చేసుకుంటే వాళ్ళకు అరే మా పిల్లలకు.